హాయ్ ఎవ్రీవన్, బాగున్నారా? చాలా కాలమైంది కదా నేను వీడియోస్ చేసి పెట్టి. దానికి రీజన్ ఏంటంటే, ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ అనేది అందుబాటులో లేదో, సరైన గైడెన్స్ లేదో, చాలా సిన్సియర్గా నేను అనుకున్న అన్ని టాపిక్స్ పైన వీడియోస్ చేసి పెట్టాను. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లోజన్ అంటే ఒక్కొక్క టాపిక్కి గాను ఒక వెయ్యి మంది మాట్లాడుతున్నారు. ఇంకా వెయ్యి మంది వెయ్యి రకాలుగా కూడా మాట్లాడుతున్నారు. దాంతో కాన్ఫ్లిక్ట్, పరస్పరం క్లాష్ వచ్చేస్తుంది. ప్రజలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇంకా ఆల్రెడీ కన్ఫ్యూజ్ అవుతున్న ప్రజలకి నేను మరొక మాట చెప్తే మరింత కన్ఫ్యూజనే వస్తుంది తప్ప, నిజానికి సిన్సియర్గా నా మాట నమ్మగలిగిన వాళ్ళు ఎంతమంది అని నాకే క్వశ్చన్ వచ్చింది. అందుకని వీడియోస్ చేయడం తగ్గించేశాను. అండ్ ఎలాగో మిగతా పనులన్నీ అవుతూనే ఉంటాయి, నా క్లినిక్ అన్నీ నడుస్తూనే ఉంటాయి. ఆ బిజీలో పడి దీనికైతే గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ ఈరోజు ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే, ఇంకా కన్వెన్షనల్ నాలెడ్జ్ సరిపోతుంది, నా ఛానల్లో ఉన్న ఉన్నదంతా సరిపోతుంది సమాజానికి. ఇప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ the box ఆలోచిద్దాము. ఈ స్పీడ్ ప్రపంచంలో ఆ స్పీడ్ అంతా తగ్గించుకొని కాస్త నిదానంగా మనసు లోపలికి మనం చూద్దాము. ఎస్పెషల్లీ నాకు ఒక ఎపిసోడ్ మీతో పంచుకోవాలనిపించింది ఈరోజు. రీసెంట్గా నా దగ్గరికి ఒక యంగ్ లేడీ వచ్చింది. పాపం డిప్రెషన్లో ఉంది అండ్ సూయిసైడల్ థాట్స్ కూడా తనలో ఉన్నాయి. ట్రీట్మెంట్ కూడా నడుస్తుంది. ఎంక్వైర్ చేశాను ఎందుకు ఆవిడికి డిప్రెషన్ ఉంది అని. బయటపడిన కారణం ఏంటి? లోన్లీనెస్. తనకంటూ ఎవరూ లేరు. ఫ్యామిలీ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఆఫీస్లో వర్క్ కూడా చేస్తుంది, కొలీగ్స్ కూడా ఉన్నారు, డిన్నర్స్కి పార్టీస్కి పిలుస్తున్నారు, సోషల్ లైఫ్ అనేది ఉంది. అయినా కూడా లోపల చాలా డీప్ లోన్లీనెస్ తను ఫీల్ అవుతుంది, తనకి ఎవ్వరూ లేరు అని. ఈ ప్రాబ్లము కేవలం ఆ అమ్మాయిదేనా లేదా మీది నాది కూడానా? Just think. Survey ప్రకారం ఏం తెలుస్తుందంటే సుమారు twenty five to forty percent of జనాభా ఈ లోన్లీనెస్తో బాధపడుతున్నారు. తద్వారా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. డిప్రెషన్ అనేది చాలా సీరియస్ కండిషనేనండి, దాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఈ మానసిక వ్యధ ఒక పక్క శారీరకంగా జబ్బులు తీసుకొస్తుంది, మరోపక్క డే టు డే లైఫ్ నరకంగా మారిపోతుంది. అది పడుతున్న వాళ్ళకే అర్థమవుతుంది. బయట నుంచి చూసిన వాళ్ళు ఏముంది డిప్రెషనే కదా, ఈ పని చేయొచ్చు కదా, ఆ పని చేయొచ్చు కదా, డిప్రెషన్ నుంచి బయటికి రావచ్చు కదా, మెడిసిన్స్ వాడచ్చు కదా అంటారు. అంత తేలిక కాదు. అది పడుతున్న వాళ్ళకే ఆ సీరియస్నెస్ తెలుసు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వాళ్ళు డిప్రెషన్ ఎంత ఫైట్ చేశారో చెప్పారు కదా ఆల్రెడీ. సుమారు పాతిక నుంచి యాభై శాతం మంది ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. మన దేశంలో కూడా ఇదే లెక్క. సుమారు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎంతమంది చుట్టూ ఉన్నా తమకెవరూ లేరు అన్న భావనలో ఉంటున్నారు. మరి ఏంటి మార్గము, బయటపడే మార్గం ఏంటి? ఈ లోన్లీనెస్ అనేది, ఈ ఒంటరితనం అనేది ముసలి వాళ్ళలో కాస్త తక్కువ ఉందంట. ఇది సర్ప్రైజింగ్ అనిపించింది నాకు. ఏమో ముసలి వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారేమో అను అనుకునేవాడిని నేను. కానీ వాళ్ళకి ఇంకొంచెం బెటర్గా ఫ్రెండ్ సర్కిల్స్ అవి ఉంటున్నట్టున్నాయి ఈ రోజుల్లో. వాళ్ళలో లోన్లీనెస్ తక్కువ అంట అరవై దాటిన తర్వాత. మరి ఎవరిలో ఎక్కువ? పంతొమ్మిదేళ్ల నుంచి ముప్పై underline nineteen to thirty age group వాళ్ళలో డిప్రెషన్ పాళ్ళు, ఒంటరితనం పాళ్ళు ఎక్కువ. దీనివల్లనే బీపీ, షుగర్, కడుపులో acid, gastritis, acidity, migraine, back pain ఇలాంటి ఎన్నో జబ్బులు తెచ్చుకుంటున్నారు డిప్రెషన్ వల్ల. మరి ఏంటి పరిష్కారం? మంచి ఫ్రెండ్షిప్స్ ఎక్కడ దొరుకుతాయి రెడీమేడ్గా? ఎవరిని నమ్మగలం? ఎంతమంది నిజాయితీగా ఉంటున్నారు? ఎంతమంది మనతో కలిసి నడుస్తున్నారు? మన సంతోషంలో పాలు పంచుకునేది ఎవరు? మనం సక్సెస్ అవుతున్నా మన సక్సెస్లో తాము కూడా సంతోషించే వాళ్ళు ఎవరు? అసూయగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎంతమంది? మనం ఎదుగుతూ ఉంటే బయటికి నవ్వి లోపల మాత్రం కుళ్ళుకునే వాళ్ళు ఎంతమంది? మన కష్టాల్లో ఆదుకోవడం ఒక ఎత్తు, మన సుఖాల్లో మనతో ఉండడం కూడా మరొక ఎత్తు, అసూయ లేకుండా. ఇటువంటి ఫ్రెండ్షిప్స్ ఎక్కడ దొరుకుతున్నాయి? దాదాపుగా దొరకట్లేదు, ఎవరికీ దొరకట్లేదు. ఇది యూనివర్సల్ ప్రాబ్లం. మరి ఏంటి మార్గం? ఇంట్లోనా మనశ్శాంతి ఉండట్లేదు. ఓ పక్క పేరెంట్స్ తోటో, లేకపోతే భర్తతోటో, భార్యతోటో, పిల్లలతోటో పడకపోవడం, నైబర్స్తో మంచి రిలేషన్షిప్ లేకపోవడం, ఏదో ఒక తగాదా అవుతూ ఉంటుంది. ఆఫీస్లో కొలీగ్స్తో కూడా ప్రాబ్లమ్సే అవుతున్నాయి. మరి ఎక్కడ వెతకాలి మనశ్శాంతి గురించి? నా సలహా ఏంటి? డాక్టర్గా, ఒక హ్యూమన్ బీయింగ్గా కూడా హాబీ పెట్టుకోండి. హాబీ హాబీ ఒక్కటి మనల్ని రక్షించగలదు. హాబీ అనేది ఏదైనా కావచ్చు, physical, mental, spiritual. Physical hobbies one of the best, top on the list. నన్ను అడిగితే ముందు ఫిజికల్ హాబీస్ పెట్టుకోండి, మెంటల్ అన్ని తర్వాత. ఫిజికల్ హాబీస్ అంటే ఏదైనా గేమ్స్కి వెళ్ళడం. వయసుతో ఏమీ పెట్టుకోవద్దు మీరు, నా ఈ వయసులో నేనే వెళతాను అనుకోవద్దు. లేదా ఆడ మగ తేడాలు పెట్టుకోవద్దు. ఆడవాళ్ళైతే ఎక్కడికి వెళ్ళాలి, బయటికి ఈ రోజుల్లో ఫెసిలిటీస్ లేవు అనుకోవద్దు. వెతకండి, వెళ్ళండి. Shuttle badminton, dance classes, Zumba, gym, స్విమ్మింగ్, మీకు ఏది దొరికితే అక్కడికి వెళ్ళండి తప్పకుండా. వన్ అవర్ స్పెండ్ చేసి రండి. ఒంటరిగా ఎక్సర్సైజ్ చేసుకుంటాను అనుకోవద్దు, అది ఎక్కువ కాలం నడవదు, మోటివేషన్ పోతుంది. గ్రూప్లో ఉన్నారనుకోండి, ఆ గ్రూప్తో పాటు మనం కూడా కాస్త మోటివేట్ అయ్యి వెళ్తాము. One hour physical exercise hobby అన్నిటికన్నా బెస్ట్ ఈ డిప్రెషన్, ఒంటరితనం పోగొట్టడానికి. రెండోది మెంటల్లీ. మెంటల్లీ ఏం చేయొచ్చు? Book reading. Books అనేవి, కరెక్ట్ బుక్స్ అనేవి సెల్ఫ్ హెల్ప్, పర్సనాలిటీ డెవలప్మెంట్ లేదా మన స్క్రిప్చర్స్ లేదా మన పవిత్రమైన గ్రంథాలు ప్రతి మతానికి ఉన్నాయి కదా, భగవద్గీత, బైబిల్, ఖురాన్. తప్పకుండా ఎంతో కొంత ఈ మాత్రం ఆ మాత్రం చదవడం, అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయాలి. స్పిరిచువల్ లెవెల్లో, ఆధ్యాత్మిక స్థాయిలో ఏం చేయొచ్చు డిప్రెషన్కి? మనకి ఎదురవుతున్న వ్యక్తికి కాస్తంత మనశ్శాంతి మనం ఎలా అందివ్వగలమో ట్రై చేయొచ్చు. వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోవచ్చు, కనీసం స్వీట్గా మాట్లాడచ్చు. మనసులో కల్మషం లేకుండా స్వీట్గా మాట్లాడగలిగితే అదే చాలు, చాలా పెద్ద సేవ. వాళ్ళ అలాంటి వాళ్ళు కూడా లేరండి ఈ రోజుల్లో. కష్టాల్లో ఆదుకోక్కర్లేదు, మంచి మాట అనేవారు కూడా లేరు ఈ రోజుల్లో. అందుకని ఆ అమ్మాయి డిప్రెషన్ వరకు, సూసైడ్ థాట్ వరకు వెళ్ళింది అంటే జాలేస్తుంది, బాధేస్తుంది. వందకి ముప్పై నలభై మంది డిప్ డిప్రెషన్ లేదా ఒంటరితనం ఫీల్ అవుతున్నారని చెప్పాను కదా. అయితే ఈ మిగతా అరవై మందిలో లేదా ఒంటరితనం ఉంది. మొత్తం వందకి వంద శాతం జనాభాలోని ఒంటరితనం ఉంది. అయితే మిగిలిన అరవై శాతం మంది ఎల్లవేళలా ఫీల్ అవ్వరు. కానీ మనలో ప్రతి ఒక్కరము, అంటే hundred percent of the people లైఫ్లో ఏదో ఒక టైం ఫ్రేమ్, కొన్ని వారాలు, నెలలో, రోజులో ఒంటరిగా ఫీల్ అయిన సందర్భాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి, ఉంటాయి. అందుకని వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడద్దు. వీళ్ళు వచ్చి మనకి నిలబడతారు, వాళ్ళు మంచి ఫ్రెండ్స్ అవుతారని వెయిట్ చేయొద్దు. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. అలాగని ఎవరితోటి శత్రుత్వం వద్దు. అందరినీ వెలివేసేయక్కర్లే. అందరితో సోషల్గా బతుకుదాము, అందరితో ఫ్రెండ్లీగానే ఉందాము, లవింగ్గానే ఉందాము, చేతనైనంతగా వీలైతే హెల్ప్ చేద్దాము. కానీ మనసులోకి ఎవరిని పెట్టుకోక్కర్లేదు. మరి పెట్టుకోవాలంటే మన దేవుణ్ణి పెట్టుకోవడం మంచిది, ఇంకా దీన్ని దాన్ని పెట్టుకోవడం మంచిది కాదు. అండ్ ఫిజికల్ హాబీ మర్చిపోవద్దు. అర్జెంటుగా వెళ్ళి ఏదైనా game, sports, music classes, dance classes ఎందులోనైనా చేరిపోండి. యోగా యోగా కూడా ఒక గుడ్ ఆప్షన్. అది కూడా గ్రూప్లో చేస్తే మోటివేషన్ మెయింటైన్ అవుతుంది. కనుక ఫైట్ loneliness, ఫైట్ డిప్రెషన్. మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మీ ఫ్రెండ్స్ని, బంధువుల్ని అందరినీ కూడా కాపాడండి. Okay, take care. ఇప్పటి నుంచి ఎప్పుడైనా వీడియో పెడితే ఇలా ఇన్ఫార్మల్గానే పెడతాను. రెగ్యులర్ ఫార్మాట్లో అంత అవకాశం ఉండట్లేదు ఇంకా నాకు. Okay, see you again. Hope to see you soon. Bye.